హీరోలో వచ్చే కొద్దీ పాత హీరోలు పడిపోతారు కదా. కానీ శ్రీలీలకు అంత డిమాండ్ ఉండింది, కానీ ఆమె మొన్నే వచ్చింది, ఇప్పుడే ఆమె క్రేజ్ మొత్తం పోగొట్టుకుంది.
ఉమ్.
ఇది ఆమె చేసిన తప్పేమంటే పుష్ప టూలో చేయాలి. కానీ అల్లు అర్జున్ కూడా అలా మాట్లాడు. నేను చెప్తున్నా, వాళ్ళ ఫ్యాన్స్ నన్ను తిట్టుకొని హట్ చేసుకుని ఏమన్నా చేసుకుని కానీ అలా మాట్లాడడం తప్పు. అలా మాట్లాడడం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా అంటారు. ఏమని అంటామంటే ఏ హీరో అయినా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ ప్రభాస్ ఫ్యాన్స్ కానీ ఏ హీరోయిన్ అయినా కానీ ఎత్తి చూపించొద్దు అని అంటారు. నేను కూడా అంటా, నాకు అల్లు అర్జున్ అంటే కోపం లేదు, కానీ ఆయన మాట్లాడే మాటలో నేను మాట్లాడు అంతే.
మీరు ఎవరు ఫ్యాను?
నేను power star Pawan Kalyan fan. కానీ మనకి హీరోల మీద అట్లేదన్న, మనకి ఏ హీరో సినిమా వచ్చినా కూడా మనం వెళ్ళి చూస్తాం, హీరోలను ఎప్పుడు మనం ఎత్తి చూపించం. కానీ ఆయన మాట్లాడిన మాటలకి నేను ఇలా మాట్లాడుతున్నాను. నాకేం ఆయన మీద నాకేం కోపం లేదు. యాక్చువల్లీ ఆయన సినిమాలు చూసేది అల్లు అర్జున్ అంటే అంత రెస్పెక్ట్ చేసేది. అదే డీజే సినిమా, అల వైకుంఠపురం, ఇలా మంచి మంచి సినిమాలు వచ్చినప్పుడు కూడా మేము ఆయన్ని ఆయన మంచి కోసము, ఆయన మంచోడను, ఆయన ఐకాన్ స్టార్ అను, ఆయన స్టైలిష్ స్టార్ అను ఆ సినిమా మేము చూడమను.
ఉమ్.
ఆయన మెగా ఫ్యామిలీ అనే ఆ సినిమా మేము చూస్తాం.
ఉమ్.
ఆయన మెగా ఫ్యామిలీ కాదని తెలిసి ఆ సినిమా మేము ఎందుకు చూస్తాం? ఆ సినిమా చూడం మేము అసలు. ఆ సినిమాకి వెళ్ళాం. పుష్ప టూ వస్తున్నది, ఇంత కలెక్ట్ దేవరకు వచ్చినంత కలెక్షన్ రమ్మని చెప్పి రాదు, వెళ్ళం. ఏమే అసలు power star Pawan Kalyan fans Andhra తెలంగాణలో మొత్తం ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు, చెన్నైలో ఉన్నారు, మొత్తం ఉన్నారు. కానీ మేము అసలు వెళ్ళం, సినిమాకే వెళ్ళం. కలెక్షన్ ఎట్లా వస్తుందో చూడము, మీరే చూస్తారు కదా కలెక్షన్ ఎట్లా వస్తుందో చూడము, సినిమాకే వెళ్ళం. అది వాళ్ళలో డబ్బులు కొట్టుకోవాలి, అట్లా శవం దగ్గర కొట్టుకుంటారు డబ్బులు, అట్లా కొట్టుకోవాల్సింది.
సో ఫైనల్ గా పుష్ప గురించి ఒక మాటలో ఏం చెప్తావు ఫైనల్ గా?
సినిమా అయితే చెత్త అన్న, మొత్తం సినిమా అయితే ఓవరాల్ గా బిల్డప్ ఉన్నది. బోడి మాటలు అంటే బోడి మాటలు ఎట్లా అంటే ఒక అమ్మాయి మనతో మాట్లాడిందంటే అది అయిపోయిందనే చెప్పేలా బోడి మాట అంతే గాని సినిమా ఏం ఉండదు, ఆయన ఏం ఉండదు, ఆయన బోడి మాటలు ఏం ఉండదు. ఇంకోసారి అయినా ఆయన అతర్ ఫ్యాన్ అతర్ ఫ్యాన్స్ ని హట్ చేసేలా మాట్లాడడం, అతర్ హీరోని పవన్ కళ్యాణ్ గురించి ఇంకోసారి ఏమన్నా మాట్లాడితే ఆ గడ్డం మాత్రం ఖచ్చితంగా పీకి పడేస్తాం. తగ్గేదిలే తగ్గేదిలే అని కూడా మనం పూసుకుంటాడు గడ్డం కింద ఖచ్చితంగా.
సో అల్లు అర్జున్ నెగిటివిటీ పోవాలంటే మరి ఫైనల్ గా ఏం చేస్తే ఏం చేస్తే పోతుంది నెగిటివిటీ?
ఆయన ఇంతవరకు చాలా చేశాడు, చాలా పెద్దవాళ్ళని ఇలా మాట్లాడాడు కదా, ఆడు ఎవడు, నేను సోలో, నేను ఒక సింహం, నేను ఒక పుల్లి, తగ్గేదిలే అన్నాడు. అవన్నీ కాకుండా ఒక మీడియా ముందర వచ్చి అందరినీ క్షమాపణలా, సారీ నేను చాలా తప్పు చేశాను, నేను చాలా మాట్లాడాను, అతని ఫ్యాన్స్ చాలా హర్ట్ చేశాను, పెద్ద పెద్ద హీరోలు నేను చాలా హర్ట్ చేశాను, చాలా షోలో నేను ఇలా బ్యాడ్ గా మాట్లాడాను, ఇవన్నీ మనసులో పెట్టుకోవద్దు, కడుపు గడ్డి తిని అలా చేశానని రిక్వెస్టెడ్ గా మాట్లాడితేనే క్షమించినట్టు అంతే.
ఓకే ఓకే.